ప్రయాణంలో చిన్న చిన్న పొరపాట్లు చేస్తే అశుభ ఫలితాలకు దారితీస్తుందని నమ్ముతారు. అందువల్ల కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ప్రయాణానికి వెళ్లేటప్పుడు ప్రతికూల పదాలను ఎక్కువగా ఉపయోగించకూడదు. ప్రయాణానికి వెళ్లే ముందు దేవుడిని, దేవతను, వృద్ధులను, తల్లిదండ్రులను లేదా ఏ స్త్రీని అవమానించడం లేదా దూషించడం చేయవద్దు. గాయత్రి మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల ప్రయాణం శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుందని నమ్ముతారు. జ్యోతిషశాస్త్రం ప్రకారం సోమ, శనివారాల్లో తూర్పు దిశలో ప్రయాణాలు చేయకూడదు. సోమ, గురువారాల్లో ఆగ్నేయ దిశలో ప్రయాణం చేయకూడదు. బుధ, శనివారాల్లో ఈశాన్య దిశలో ప్రయాణాలు చేయవద్దని సూచించారు. అదే సమయంలో ఆదివారం పశ్చిమ, నైరుతి దిశలో ప్రయాణించడం నిషిద్ధం. మీరు మంగళవారం ఉత్తర దిశలో ప్రయాణిస్తుంటే బెల్లం తిన్న తర్వాత బయటకు వెళ్ళండి. బుధవారం ఉత్తర దిశలో ప్రయాణించాల్సి వస్తే నువ్వులు తిన్న తర్వాత బయటకు వెళ్ళాలి. మీరు గురువారం దక్షిణ దిశలో ప్రయాణిస్తుంటే ముందుగా పెరుగు తిని బయటకు రావాలి. శుక్రవారం పడమటి దిశలో ప్రయాణించాల్సి వస్తే బార్లీ తిన్న తర్వాత ఇంటి నుంచి వెళ్లిపోవాలి. శనివారం తూర్పు దిక్కున ప్రయాణించి అల్లం ముక్క లేదా నల్ల మినప్పప్పు తిని వెళ్లిపోవాలి. ఈ చర్యల వల్ల దిశాశూల్ యొక్క అశుభ ప్రభావాలను నివారించవచ్చని మరియు శుభప్రయాణం చేపట్టవచ్చని నమ్ముతారు.